ఈరోజు ఎన్నికల ప్రచారం ప్రచార భాగంగా మీ రేవూరికి రావడం సంతోషం. మీరు ఒక్కటి గమనించండి, ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి అనేది లేదు. మన రాష్ట్రంలో దోపిడీ తప్పక ఏదీ లేదు. మీ అందరికీ కూడా తెలుసు మన పరిస్థితులు. ఈరోజు మనము ఎన్డీఏ కూటమిలో భాగస్థులంగా ఉన్నాము. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలయిక ఎటువంటిదంటే విడదీని కలయిక. ఖచ్చితంగా మూడు కలయికతోటే మనము గెలిచేది ఖచ్చితం. మీ అందరినీ కోరుకునేది ఒక్కటే, మీ అందరూ కూడా సైకిల్ గుర్తుకేసి రామనారాయణని గెలిపించాలా మీ ఎమ్మెల్యేగా, అట్నే నన్ను సైకిల్ గుర్తుకేసి ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ చెప్పాలి ఒకటి, దాదాపు పది సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది ఏ పార్టీ ఉన్నా అభివృద్ధి జరగలేదు. దాని ముందు మీకు నారాయణ అన్న ఉన్నాడు, మీ అందరికీ తెలుసు ఎంత అభివృద్ధి జరిగిందో. ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీలో దాదాపు మూడు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆ రోజు ఆర్థిక మంత్రిగా ఉన్నారు. ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఆయన కాన్స్టిట్యుయెన్సీ సొంత కాన్స్టిట్యుయెన్సీ అని డెవలప్ చేశాడు. అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చేది మన ప్రభుత్వమే, తెలుగుదేశమే వస్తుంది. మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం మనకుంది. మీ అందరినీ కోరుకునేది చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలి మనం. అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు తోటే వచ్చేది. చంద్రబాబు నాయుడే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ తోటే మనకు అభివృద్ధి. మీరందరూ బటన్ వత్తే ముందు ఐదు సెకండ్లే బటన్ వత్తే టైం, ఐదు సంవత్సరాలు బాధపడాల్సి వస్తుంది. ఆలోచించుకొని తెలుగుదేశం గుర్తుకి, సైకిల్ గుర్తుకి రామనారాయణని ఓటేసి గెలిపించండి, అట్నే నన్ను ఎంపీగా గెలిపించండి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.